హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, మిగతా అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ నోట్స్ని, షార్ట్ నోట్స్ని యూటిలైజ్ చేసుకోండి. మన యొక్క వాట్సాప్లో గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి, తప్పకుండా జాయిన్ అవ్వండి మిత్రమా. సో అదేవిధంగా ఇక్కడ మన Zafar Education యొక్క యాప్లో కూడా మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి మిత్రమా. సో ఎస్జిటి తెలుగు మీడియం, అదేవిధంగా ఎస్ఏ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లో మీకు కావాలి అనుకుంటే యాప్ ఓపెన్ చేసిన తర్వాత T G D S C two thousand twenty five పై క్లిక్ చేసి మీరు ఒక ఆ యొక్క టెస్ట్లని ప్రాక్టీస్ చేసుకోవచ్చును. లేదా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావాలి అనుకున్న వారు తప్పకుండా యాప్ ఓపెన్ చేసిన తర్వాత టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ మీకు కనిపిస్తూ ఉంటుంది. సో తప్పకుండా ఈ యొక్క టెస్ట్ సిరీస్లను ప్రాక్టీస్ చేయండి, మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. మార్కులు ఇంప్రూవ్ అవ్వడంలో ఈ యొక్క టెస్ట్ సిరీస్ మీకు వంద శాతం యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా, గమనించండి. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ అండ్ మెటీరియల్స్ అయితే యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్ర. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే డిఈడిలో మిగిలిన సీట్లకు కౌన్సిలింగ్, పద్నాలుగు వందల సీట్ల భర్తీకి నోటిఫికేషన్, ఆగస్టు ఆరు నుంచి స్లైడింగ్ ఆప్షన్లు, ఆగస్టు పదకొండున సీట్ల కేటాయింపు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది డీసెట్కి సంబంధించి. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నట్టు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తప్పకుండా మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ రాష్ట్రంలో diploma in elementary education, diploma pre school education కోర్సుల ప్రవేశాలకు నిర్వహించిన డీసెట్ కౌన్సిలింగ్లో మిగిలిన సీట్లు, రిపోర్ట్ చేయని అడ్మిషన్లు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అదనపు సీట్ల భర్తీకి షెడ్యూల్ను డీసెట్ చైర్మన్ చైర్మన్ నవీన్ నికోలస్ ప్రకటించారు. ఆర్థికంగా బలహీన వర్గాలు తమ ఈడబ్ల్యూఎస్ స్టేటస్ను ఈ యొక్క వెబ్సైట్ల ద్వారా జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండు వరకు నమోదు చేసుకోవాలని తెలిపారు. ఫ్రెష్ అభ్యర్థులు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు మూడు నుంచి ఐదవ తేదీ వరకు ప్రభుత్వ డైట్ కాలేజీలో నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. స్లైడింగ్ కోరుకునేవారు ఆగస్టు ఆరు నుంచి ఏడు వరకు వెబ్ ఆప్షన్లు ఇవ్వాలన్నారు. ఇప్పటికే చేరిన విద్యార్థులు కూడా తమ వెబ్ ఆప్షన్లు సమర్పించాలని సూచించారు. మెరిట్ ఆర్డర్ రిజర్వేషన్ల ఆధారంగా ఆగస్టు పదకొండున కేటాయిస్తామని అయితే తెలిపారు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్ అదేవిధంగా స్లైడింగ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు తమ అలాట్మెంట్ లెటర్ను డౌన్లోడ్ చేసుకొని నిర్దేశించిన ఫీజు చెల్లించి ఆయా కాలేజీలో ఆగస్టు పదకొండు, పన్నెండవ తేదీలో రిపోర్ట్ చేయాలని సూచించారు. స్లైడింగ్ ద్వారా ఒక కాలేజీ నుంచి మరొక కాలేజీకి మారిన విద్యార్థులు తప్పనిసరిగా కొత్త కాలేజీలో చేరాలన్నారు. అలా చేయని పక్షంలో రెండు కాలేజీలోని సీట్లు కోల్పోతారని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో పది ప్రభుత్వ డైట్లు, అరవై ఆరు ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. సో కన్వీనర్ కోటా కింద నలభై నాలుగు వేల ఒక వంద ముప్పై సీట్లలో ఫేజ్ వన్లో టూలో మూడు వేల ఒక వంద ముప్పై నాలుగు మంది విద్యార్థులు చేరారు. రిపోర్ట్ చేయని సీట్లతో కలిపి తొమ్మిది వందల తొంభై ఆరు సీట్లు ఉన్నాయి. వీటితో పాటు అదనంగా నాలుగు వందల నాలుగు సీట్లు భర్తీ చేయాలని నిర్ణయించడం అయితే జరిగింది. సో ఇది డీసెట్ ఎవరైనా చేసే అభ్యర్థులు ఉంటే తప్పకుండా ఆ యొక్క అప్డేట్స్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక డిఎస్సిలో ఎస్ఎస్ఏ కేజీబీవీ టీచర్లకు వేటేజ్ అని ఒక అప్డేట్ కనిపిస్తుంది. పది శాతం ఇచ్చేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు అయితే పంపించింది. రైట్, ఇక్కడ స్టాఫ్ నర్స్ ఉద్యోగాల తరహాలో రాష్ట్రంలో కేజీబీవీ టీచర్లకు, ఎస్ఎస్ఏ బోధన సిబ్బందికి డిఎస్సిలో పది శాతం వేటేజీ వేటేజీకి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. హెచ్ఆర్ఎస్ ల్యాబుల ఆధారంగా గ్రామీణ ప్రాంతాల్లో ఏడాదికి వన్ పాయింట్ ఫైవ్ మార్కులు, అర్బన్లో పనిచేసిన వారికి వన్ పాయింట్ త్రీ మార్కులు, జిహెచ్ఎంసీ ఏరియాలో పనిచేసిన వారికి ఒక మార్కు చొప్పున వేటేజ్ని ప్రతిపాదించారు. గ్రామాల్లో ఆరున్నర ఏండ్లు, పట్టణాల్లో ఎనిమిదేండ్లు, గ్రేటర్లో పదేండ్లు పనిచేస్తే వారికి పది మార్కుల చొప్పున ఇవ్వాలని సర్కార్ను కోరింది. సో రాష్ట్రంలో స్టాఫ్ నర్స్ రిక్రూట్మెంట్లో ముప్పై శాతం వేటేజ్ అమల్లో ఉంది. సో డెబ్బై మార్కులకు రాత పరీక్ష నిర్వహిస్తారు. టీచర్ రిక్రూట్మెంట్లో టెట్ పరీక్షకు ఇరవై మార్కులు వేటేజీ అమల్లో ఉండగా ఎనభై మార్కులకు డిఎస్సి పరీక్ష నిర్వహిస్తున్నారు. సో ఎస్ఎస్ఏ కేజీబీవీ బోధన సిబ్బందికి అదనంగా పది మార్కులు అయితే కలవనున్నాయని అయితే ఇక్కడ అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో కేజీబీవీ టీచర్స్కి, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు విద్యాశాఖ టెన్ పర్సెంట్ వేటేజ్ ఇవ్వాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. సో దీంట్లో పనిచేస్తున్న వారి సంఖ్య చూసుకున్నట్లయితే కేజీబీ స్పెషల్ ఆఫీసర్లు నాలుగు వందల తొంభై ఐదు, కేజీబీ పీజీసీఆర్లు పంతొమ్మిది వందల ఇరవై ఐదు, కేజీబీ సిఆర్టీలు మూడు వేల ఐదు వందలు, కేజీబీవీ పీటీలు నాలుగు వందల తొంభై ఐదు మంది, యూఆర్ఎస్లో చూసుకుంటే ఎస్ఓలు ఇరవై తొమ్మిది, యూఆర్ఎస్ సిఆర్టీలు నూట నలభై ఐదు, ఐఈఆర్పీలు ఏడు వందల యాభై, ఈఆర్పీలు రెండు వేల ఒక వంద, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. సో వీరందరికీ టెన్ పర్సెంట్ వేటేజ్ ఇవ్వాలని ప్రతిపాదన పంపారు. సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులలో ఉండేటివే చాలా తక్కువ పోస్టులు, వన్ డిజిట్ యా టూ డిజిట్ పోస్టుల కంటే ఎక్కువ అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండవు, అంటే మన డిఎస్సిలో మాత్రం. సో దానిలో వేటేజ్ ఇవ్వాలని అయితే ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన పంపింది. సో ఇన్ ఫ్యూచర్లో మరి గురుకుల వాటికి సంబంధించి అయితే ఇంకా నోటిఫికేషన్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయితే లేవు. సో ప్రజెంట్ అయితే మీరు స్కూల్ ఎడ్యుకేషన్లో టెన్ పర్సెంట్ వేటేజ్ ఇవ్వాలి అని అయితే ప్రతిపాదనలు పంపారు. కానీ చాలామంది నిరుద్యోగులు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో సో వారిలో వారిలో మాత్రం ఆందోళన మొదలైంది. ఎందుకంటే సో ఉండేటే వన్ ఆర్ టూ పోస్టులు, సో దాంట్లో వేటేజ్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా సో వారే ముందు వరుసలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నష్టం కలిగే అవకాశం ఉంది కాబట్టి సో ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. సో చాలామంది మిత్రులైతే సో అదే విషయాన్ని అయితే చెప్తూ ఉన్నారు, చాలా మార్నింగ్ నుంచి మెసేజ్లు అయితే చేస్తూ ఉన్నారు. సో ఆ యొక్క విషయాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను, గమనించే ప్రయత్నం చేయండి. సో ఫర్దర్గా ప్రభుత్వం నుంచి ఎలాంటి విషయం వస్తుంది, సో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే అంశాన్ని అయితే మనం వేచి చూడాల్సి ఉంది. సో ప్రభుత్వం దానిపై నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేది. సో వీరు ప్రతిపాదనలు మాత్రమే పంపారు, ఇంకో ఇంకా దానికి ఆమోదం కానీ సైన్ కానీ ఎలాంటివి అయితే కాలేదు. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ కొత్త జూనియర్ కాలేజీలో పోస్టులేవి, నూతనంగా పద్దెనిమిది జూనియర్ కాలేజీల ఏర్పాటు, వాటికి ఇంకా మంజూరు కాని పోస్టులు మూడు వందల పదకొండు పోస్టులు మంజూరు చేయాలి. ప్రభుత్వానికి ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు అనుమతులు ఇవ్వడం లేదని ఆర్థిక శాఖపై విమర్శలు. సో మొత్తానికి నూట యాభై ఏడు పోస్టులకైతే అనుమతులు ఇస్తామని చెప్పారు. సో మిగిలిన పోస్టులకు కూడా తర్వాత అనుమతులు ఇస్తారు. సో ఇక్కడ అంశాన్ని గమనించండి. సో ఇన్ ఫ్యూచర్లో జేఎల్కి సంబంధించిన నోటిఫికేషన్లు మళ్ళీ ఖాళీలు ఉంటాయి. సో తప్పకుండా ప్రిపరేషన్ చేసేవారు కంటిన్యూ ప్రిపరేషన్లు ఉండండి. డిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా చాలా వేకెన్సీస్ ఉంటాయి. Degree lecturer and J L, DIET lecturer ఇవన్నీ నోటిఫికేషన్స్ వచ్చే ఉన్నాయి మిత్రమా, వీటిని దృష్టిలో పెట్టుకోండి. సో డిఎల్ రాద్దాం అనుకుంటే తప్పకుండా సెట్ లేదా నెట్ క్వాలిఫై కావాలి, తప్పకుండా వాటి మీద దృష్టి పెట్టండి. జేఎల్ వారు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, డైట్ లెక్చరర్ వారు కూడా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తప్పకుండా మీకు ఆ యొక్క పోస్టులకు కాంపిటీషన్ అనేది తక్కువగా ఉంటుంది, దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ టెన్త్ డిగ్రీ అర్హతతోటి ఎనిమిది వేల ఏడు వందల నాలుగు పోస్టులు ఇలా సిద్ధం కాండి. కేంద్ర హోంశాఖ ఇంటెలిజెన్స్ బ్యూరోలో ఎనిమిది వేల ఏడు వందల నాలుగు పోస్టుల భర్తీకి వేర్వేరుగా నోటిఫికేషన్ విడుదల చేసింది. టెన్త్ అర్హతతోటి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మూడు పోస్టులు ఉండగా డిగ్రీ అర్హతతోటి మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. టెన్త్ అర్హతతోటి నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు పోస్టులకు ఆగస్టు పదిహేడు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రాంతీయ భాషలో చదవడం, రాయడము, మాట్లాడడం వచ్చి ఇంటెలిజెన్స్ పనిలో ఫీల్డ్ అనుభవం ఉండాలి. సో అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడేళ్ల వయసు మధ్య ఉండాలి. రిజర్వేషన్లు గల అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు కలదు. సో అభ్యర్థులకు రాత పరీక్ష, డిస్క్రిప్టివ్ టెస్ట్ టైప్ టూ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. So document verification, medical verification ఆధారంగా ఎంపిక చేస్తారు. సో తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని ఏదైతే నోటిఫికేషన్ ఉందో ప్రతి నోటిఫికేషన్ అప్లై చేసే ప్రయత్నం చేయండి. టెన్త్ తోటి ఉన్నాయి, డిగ్రీ తోటి ఉన్నాయి. సో మీ అర్హతకు తగ్గట్టు టెన్త్ డిగ్రీ ఉన్నవారు తప్పకుండా రెండు పోస్టులకు కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రం. సో పరీక్ష విధానం చూసుకున్నట్లయితే ఇక్కడ వంద మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు. పరీక్ష సమయం గంట ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి పావు మార్క్ కోత ఉంటుంది. So general awareness and quanti quantitative aptitude, అదే న్యూమరికల్, అనాలిటికల్, లాజికల్కి సంబంధించి questions, ability and reasoning, English language and general studies నుంచి ప్రశ్నలు అయితే వస్తాయి. డిస్క్రిప్టివ్ టెస్ట్లో యాభై మార్కులకు ఉంటుంది. అర్హత పరీక్షగా నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి గంట ఉంటుంది. ఇంటర్వ్యూ యాభై మార్కులకు నిర్వహిస్తారు. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు మాత్రమే. ప్రాసెసింగ్ ఫీజు ఐదు వందల యాభై ఉంటుంది. సో మహిళలకు ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు అయితే ఐదు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా అప్లై చేసుకోవాలనుకున్న వారు సో ఈ యొక్క website W W dot M H A dot gov dot in అనే వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాలి. సో డిగ్రీ అర్హతతోటి కేంద్ర హోంశాఖ ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు వేల ఏడు వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి డిగ్రీ తోటి. సో టెన్త్ తోటి నాలుగు వేల చిల్లర ఉంది. సో ఇక్కడ Assistant Central Intelligence Officer Grade Two పోస్టులను భర్తీ చేయనుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పది ఉంది. అభ్యర్థి tier one, tier two interview అనేటివి ఉంటాయి. సో పరీక్ష విధానం వంద మార్కులకు నిర్వహిస్తారు. కరెంట్ అఫైర్స్ ఉంటాయి, జనరల్ స్టడీస్ ఉంటాయి, న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఉంటాయి, లాజికల్ రీజనింగ్, ఇంగ్లీష్ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అడుగుతారు. సో పరీక్ష వ్యవధి గంట. టైర్ టూ పరీక్షలో యాభై మార్కులు నిర్వహిస్తారు. ఎస్సే మార్కులు ఇరవై, ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్కి సంబంధించి పది మార్కులు, రెండు లాంగ్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ ఇరవై మార్కులకు నిర్వహిస్తారు. పరీక్ష వ్యవధి గంట ఉంటుంది. మళ్ళీ ఇంటర్వ్యూకు వంద మార్కులు నిర్వహిస్తారు. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు, ప్రాసెసింగ్ ఫీజు ఐదు వందల యాభై. ఎస్సీ, ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లించనవసరం లేదు, ఎలాంటి ఫీజు అనేది ఉండదు. సో కేవలం ప్రాసెసింగ్ ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. సో ఈ గమనించే ప్రయత్నం చేయండి, తప్పకుండా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో రెండు వందల నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్న చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో జువైనల్ జస్టిస్ బోర్డులో రెండు వందల నలభై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ప్రతి కమిటీలో ఒక చైర్మన్, నలుగురు మెంబర్లు ఉంటారు. ప్రతి జిల్లాకు ఒక కమిటీ ఉంటుంది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లాలో ఒక్కొక్క కమిటీ అదనంగా ఉంటుంది. సో కమిటీ చైర్మన్ ముప్పై ఆరు, మెంబర్లు నూట నలభై నాలుగు. సో జువైనల్ జస్టిస్ బోర్డు జిల్లాకు ఒక బోర్డు ఉంటుంది. ఒక్కొక్క బోర్డులో రెండు సోషల్ వర్కర్ వేకెన్సీస్లు ఉన్నాయి. మొత్తం ఖాళీలు అరవై ఆరు. సో అదేవిధంగా ఇక్కడ అర్హతలు చూసుకుంటే చైర్మన్ మెంబర్లకు విద్యార్హత psychology, psychiatry, law, social work, sociology, public health, human health education, human development and special ఎడ్యుకేషన్లో బ్యాచిలర్ డిగ్రీ, దీంట్లో ఏదైనా ఒకటి ఉన్నా సరిపోతుంది. లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అన్నా ఉండాలి. అలాగే విద్య, ఆరోగ్యం, బాలల హక్కులు, మహిళలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాల్లో ఏడేళ్ల అనుభవం కలిగి ఉండాలి. ఏదైనా ప్రైవేటు ఎన్జిఓలో ఏడు సంవత్సరాల అనుభవం ఉన్న సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. జోనల్ జస్టిస్ బోర్డులో సోషల్ వర్కర్లకు కూడా పై అర్హతలు ఉంటే సరిపోతుంది. అభ్యర్థుల వయసు ముప్పై ఐదు నుంచి అరవై ఐదు ఏళ్ల మధ్య. సో దానికి సంబంధించిన అప్డేట్స్. సో ఇలా స్క్రీనింగ్ టెస్ట్ ఇవన్నీ మిగతా ఉంటాయి. సో వీరు అప్లికేషన్ వచ్చేసరికి W D C M dot T G dot N I C dot ఇన్లో అయితే చేసుకోవాలి. అప్లై చివరి తేదీ ఆగస్టు ఎనిమిది వరకు ఉంది. కేంద్రంలో కానిస్టేబుల్ కొలువులు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి. సో ట్రేడ్స్మెన్, ట్రేడ్స్ ఉమెన్కి సంబంధించి నూట ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి మహిళలకు. సో తప్పకుండా అప్లై చేయండి మిత్రమా. మీ యొక్క టెన్త్ తోటి ఉన్నాయి. సో అదేవిధంగా టెన్త్ ప్లస్ ఐటీఐ తోటి ఉన్నాయి. సో వయసు వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ళ మధ్య ఉండాలి. సో శారీరక ప్రమాణాలు నూట అరవై ఐదు సెంటీమీటర్లు ఉండాలి, ఛాతీ డెబ్బై ఐదు ఉండాలి పురుషులకు. ఉమెన్స్కి అయితే నూట యాభై సెంటీమీటర్లు అయితే హైట్ ఉంటే సరిపోతుంది. సో మంచి శాలరీ ఉంటుంది, తప్పకుండా అప్లై చేసుకుని దరఖాస్తు తేదీ చివరి తేదీ వచ్చేసరికి ఆగస్టు ఇరవై మూడు వరకు ఇరవై మూడు వరకు అయితే ఉంది. సంబంధ ప్రయత్నం అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మెరిట్ జాబితా రాత పరీక్ష అర్హత సాధించిన వారికి మూడో దశలో ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. అర్హత దశలో పో పలు పోస్టులకు సంబంధించి ట్రేడ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. గమనించే ప్రయత్నం చేయండి. రైట్ మిత్రమా, నెక్స్ట్ ఇక్కడ వచ్చే నెల రెండున హైదరాబాద్లోని నాంపల్లిలో రెడ్ రోజ్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో మెగా జాబ్ మేళా జరగబోతుంది. ఈ మెగా జాబ్ మేళాలో అనేక కంపెనీలు పాల్గొంటాయి. నిర్వాహకులు ఇంజనీర్ ఖాన్ ఇంజనీర్ తెలిపారు. So pharma, health, I T, education, bank సెక్టర్లతో పాటు వివిధ రంగాలకు చెందిన కంపెనీలు అర్హులైన అభ్యర్థులకు ఎంపిక చేసుకుంటాయి. వీటిలో కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మెగా జాబ్ మేళకు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా టెన్త్ ఆ పై తరగతులు పాస్ అయి ఉండాలి. మెగా జాబ్ మేళలో పాల్గొనే అనుకున్న వారు తప్పకుండా మీ యొక్క వివరాలను, మరిన్ని వివరాల కోసం eight three seven four three one five zero five two అనే నెంబర్కి సంప్రదించాలని అయితే కోరారు. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.